జీపీఓలకు అర్హత డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్. తొలి ప్రాధాన్యం వీఆర్ఓ, వీఆర్ఏలకే. పాత సర్వీస్ అక్కడ వర్తించదని స్పష్టం చేసిన రెవెన్యూ శాఖ. జీపీఓ పోస్టుల భర్తీకి మార్గదర్శకాలు జారీ. గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పటిష్టం చేయడంలో భాగంగా నియమించనున్న గ్రామ పరిపాలకుల నియామకానికి సంబంధించిన మార్గదర్శకాలు అయితే వచ్చినాయి అన్నమాట. పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలను మొదట ఆ పోస్టుకి తీసుకోనున్నారు. డిగ్రీ అర్హత కలిగి లేదా ఇంటర్ అర్హతతో 5 ఏళ్ల సర్వీస్ ఉన్న వారికి అవకాశం ఇవ్వనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులను భర్తీ చేసేందుకు ఇటీవల ఆర్థిక శాఖ అనుమతి అయితే ఇచ్చింది. జీపీఓలుగా మొదట పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు అవకాశం అయితే ఇవ్వనున్నారన్నమాట. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారి అర్హులను అయితే గుర్తిస్తారు. వీఆర్ఏల నుంచి ఉద్యోగ క్రమబద్ధీకరణ పొంది జూనియర్ అసిస్టెంట్ లేదా రికార్డ్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్న వారి పరిగణలోకి అయితే తీసుకుంటారు. గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి, లేదా ఇంటర్ అర్హతతో గతంలో వీఆర్ఓగా 5 ఏళ్ళు సర్వీస్ ఉండాలి, లేదా వీఆర్ఏ నుంచి రెగ్యులర్ సర్వీస్లోకి చేరి జూనియర్ అసిస్టెంట్, రికార్డ్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఉండాలి. రెవెన్యూ పరిపాలనను ప్రజలకు చేరవేయడానికి సంబంధించిన నైపుణ్యాలు, ఇతర అంశాలపై రాత పరీక్ష అయితే నిర్వహిస్తారన్నమాట. భూ పరిపాలనా ప్రధాన కమిషనర్ పరిధిలో ఎంపిక చేసి జిల్లాలు కేటాయింపులు చేస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టర్ అపాయింట్మెంట్ అయితే ఇస్తారు. జీపీఓ పోస్టుకు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ రూపొందిస్తారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు ప్రస్తుతం ఉన్న పోస్టుకు సంబంధించిన వేతనం అందజేస్తారు. వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన నాటి సర్వీసులను అయితే పరిగణలోకి తీసుకోరు. జీపీఓల విధులు ఎలా ఉంటాయి? గ్రామ ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించిన విచారణలు, రక్షణ చేపట్టడం, సర్వేలు సహాయకారులుగా ఉండటము, ప్రకృతి విపత్తుల సమయంలో సహాయ కార్యక్రమాలు చేపట్టడం, ప్రభుత్వ పథకాలు అర్హుల ఎంపికలో విచారణలు, ఎన్నికల విధులు చూసుకోవటం, ప్రోటోకాల్ అధికారులకు తోడ్పాటు అందించడం, వివిధ శాఖల మధ్య సమన్వయకర్తగా పనిచేయడం, జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్లు అప్పగించే వివిధ విధులను అమలు చేయాల్సిన బాధ్యత జీపీఓలపై ఉంటుంది. గత సర్వీసు తీసుకోవాలని కూడా వీఆర్ఓ ఐకాస్ అయితే కోరుతుంది, కానీ ప్రభుత్వం అయితే తీసుకోనని చెప్పేసి చెప్తుంది. సో ఇదనమాట మనకి ఇక తెలంగాణలోని ఈ ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.